నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో కౌశిక్ రెడ్డి ఇంటిపై జరిగిన దాడిని ఖండిస్తూ కొత్తగూడెం BRS కార్యాలయంలో మాజీ MLA వనమా వెంకటేశ్వరరావు కొత్తగూడెం BRS party కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. వనమా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కౌశిక్ రెడ్డి ఇంటిపై జరిగిన దాడిని BRS పార్టీ ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. మాజీ మంత్రి హరీష్ రావును అరెస్ట్ చేయడం హేయమైన చర్య అని తెలిపారు. కొద్ది రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీ పైన ప్రజల్లో నమ్మకం కోల్పోయిందని, BRS నాయకులపై దాడులు జరిగితే ఊరుకునేదే లేదని, కాంగ్రెస్ పార్టీ అంటేనే గుండా రాజకీయమని, మా హయాంలో ఇలాంటి సంస్కృతి లేదని అన్నారు.
మున్సిపల్ చైర్పర్సన్ వినిపించట్లేదా అందరికీ? Mic mic. సంఘటన ప్రజాస్వామ్యవాదులంతా ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్ లో ఒక ఎమ్మెల్యే మీద ప్రజలతో ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి మీద వెళ్ళి పట్టపగలు ఇంటి మీద పడి హత్యా ప్రయత్నం చేయటం జరిగింది. ఇది కొనసాగాలన్నా ఇంకా అధికారంలో ఉన్నటువంటి అహంకారంతో, అహంభావంతో, అధికారం మాదే, ప్రభుత్వం మాదే అనే ఉద్దేశంతోనే BRS పార్టీ నాయకుడైనటువంటి కౌశిక్ రెడ్డి మీద ఇంటికెళ్ళి దౌర్జన్యంగా హత్యా ప్రయత్నం చేయడం జరిగింది. వాళ్ళ మామగారు ఆపరేషన్ అయినా ఆ ఇంట్లో ఉంటే కూడా ఆయన మీద కూడా దాడి చేయే ప్రయత్నం చేయడం జరిగింది. ఆపరేషన్ జరిగింది ఆయనకి. అయినా కూడా మూకుమ్మడి వందలాది మంది వెళ్ళి అకస్మాత్తుగా వెళ్ళి బయటికి రా, నీ సంగతి చూస్తాను, నీ అంతు తెలుస్తాం, నీ వ్యవహారం తెలుస్తామని ఒక ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి పార్టీ మారిన వ్యక్తి పార్టీ ఎందుకు మారినా అని అడిగితే ఇంట్లోకి వెళ్ళి దారుణంగా హింసించడం జరిగింది, దౌర్జన్యం చేయడం జరిగింది, హత్యా ప్రయత్నం చేయడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నాను, ఈ ప్రభుత్వం ఈ గుండాన్ని సాగించాలన్నా ఇంకా? అంతేకాదు, తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేక తెలంగాణ కావాలని కేసీఆర్తో పాటు ఆనాటి ఉద్యమకారులు, ఈనాటి ఎమ్మెల్యే మాజీ మంత్రి తన్నీటి హరీష్ రావుని, ఎంపీ వద్దిరాజు రవిచంద్రని, ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డితో సహా మిగిలిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీని అక్రమంగా అరెస్ట్ చేసి వాడు అక్కడికి పోతే పోలీసు వాళ్ళకి సపోర్ట్ పలికి మేము వస్తున్నామని చెప్పి ఆ గాంధీ అనే పేరుతోని చెప్పినా కూడా పోలీసు పట్టించుకోకుండా, కౌశిక్ రెడ్డికి సరైన రక్షణ ఇవ్వకుండా, కౌశిక్ రెడ్డికి ఎటువంటి బందోబస్తు ఇవ్వకుండా హత్యా ప్రయత్నం చేయడం జరిగింది. ఇది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం. దీనికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. నువ్వు అదట్టు చెప్తున్నా, నీదంతా గుండాయుధమే, రౌడీయిజమే, నాకు లెక్క లేదు, నేను చేసిందే లెక్క అని చెప్పి ప్రయత్నం చేస్తుంటే ముఖ్యమంత్రిని ఈ చర్యను ఖండిస్తా ఉన్నా. లోడైతే ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇటువంటి దౌర్జన్యాన్ని ఎప్పుడు చేయించలేదు, ఇటువంటి కార్యక్రమాలు ప్రోత్సహించలేదు. ప్రజాస్వామ్యబద్ధంగా పోరాడి తెలంగాణ సాధించిన కేసీఆర్ గారు 10 సంవత్సరాల పాలన ఎలా చేసి ఉంటాడు ఈ విధంగా దర్జం చేస్తూ ఉంటే? కౌశిక్ రెడ్డి గారి ఇంటికి మీద పోతే ఈ పోలీసు వారి వ్యవస్థ ఏం చేస్తుంది? దౌర్జన్యం చేసే అతన్ని హత్య చేయడం కోసమే పోలీస్ వ్యవస్థ ప్రయత్నించిందని అభిప్రాయపడతా ఉన్నా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.